Hi everyone, welcome to Harivillu. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు మనమైతే కాలభైరవుడిని దర్శించుకోవడానికి వచ్చాము. Vizag లో అత్యంత ప్రసిద్ధమైన హిందూ దేవాలయాల్లో ఈ దేవాలయం ఒకటండి. ఈ టెంపుల్ వచ్చి vizag భైరవకోనలో ఉంది. సింహాచలం నుంచి ఏడు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉంటుందండి. ఈ గుడికి మనం ఆటోలో గాని మన ఓన్ వెహికల్ ఉంటే కనుక ఆ వెహికల్ లో గాని రావచ్చు. గుడి వచ్చి శివుడికి ఉగ్రరూపమైన భైరవుడికి అంకితం చేయబడింది. ఈ ఆలయం వచ్చి చాలా పురాతనమైన ఆలయం అండి. ఈ ఆలయంలో అమావాస్య ఇంకా అష్టమి రోజున ఇక్కడ భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దేవాలయంలో అమావాస్యకి గాని అష్టమి రోజున గాని బూడిద గుమ్మడికాయలో దీపం వెలిగించడం వలన మనకి అన్ని శుభాలు జరుగుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం అండి. దీన్నే కూష్మాండ దీపం అంటారు. శివుడికి ఏ రకమైన అభిషేకాలు జరుగుతాయో అలాంటి అభిషేకాలన్నీ కూడా ఇక్కడ కాలభైరవుడికి జరుగుతాయని అక్కడ పంతులు గారు చెప్పారండి. ఈ దేవాలయానికి ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారు.
అంతే కాదండి, ఈ టెంపుల్ వచ్చి మెయిన్ రోడ్ నుంచి ఒక టూ త్రీ కేఎం అనేది లోపలికి నడుచుకొని రావాలి. అమావాస్యకి అష్టమికి అయితే కనుక వెహికల్స్ అన్ని అసలు లోపలికి అలో చేయరు. మనం ఎవరైనా సరే అక్కడ నుంచి నడుచుకొని లోపలికి రావాల్సిందే. దారి అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటది, కానీ నడుచుకొని వస్తే అంత ఇబ్బంది ఉండదు. వెహికల్ మీద వస్తేనే బాగా ఇబ్బంది పడతాము. లోపలైతే కనుక కాలభైరవుడు ఒక్కడే కాదండి, మనకి చాలా మంది దేవతలు దర్శనమిస్తారు.
అంతేకాదండి, మన మనసులో ఏదైనా కోరిక ఉంటే కనుక ఆ కోరిక తీరాలని ఇక్కడ రాగి చెట్టుకి కానీ మర్రి చెట్టుకి కానీ వేప చెట్టుకి కానీ ముడుపు అనేది కడితే కనుక ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. ఇదే కాదు, స్టార్టింగ్లో మీకు ఒక చెట్టు కనిపించింది కదా, ఆ చెట్టు కిందే ప్రతి అమావాస్యకి అష్టమి రోజున కూడా భక్తులందరూ కూడా అక్కడే బూడిద గుమ్మడికాయలో దీపం అనేది వెలిగించి వాళ్ళ కోరికలు తీరాలని ఆ దేవుణ్ణి కోరుకుంటారండి. ఇప్పుడు కనిపిస్తుంది కదండి, ఇదే భైరవకోనలో కాలభైరవుడి టెంపుల్ అండి. లోపలికైతే కనుక కెమెరా అలో చేయలేదు, అందుకే నేను వీడియో తీసి చూపించలేకపోయాను. నెక్స్ట్ టైం అయితే కనుక తప్పకుండా ట్రై చేస్తాను. అమావాస్యకి అష్టమి రోజున అయితే కనుక భక్తుల రద్దీ చాలా రష్గా ఉంటారండి, చాలా ఎక్కువగా ఉంటారు. ఆ రోజునైతే కనుక కొంచెం ఇబ్బంది పడతాం, చాలా టైం పడుతుంది దర్శనానికి కూడా. ఈ టెంపుల్ అనేది అష్టమికిను అమావాస్య రోజునే కాదండి, మామూలు రోజుల్లో కూడా ఓపెన్లోనే ఉంటుంది. మామూలు రోజుల్లో వస్తే కనుక మనం స్వామివారి దర్శనం చాలా ఫ్రీగా చేసుకోవచ్చు. గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీలో ఎంతమంది ఈ గుడికి వచ్చారా అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేకాదండి, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే కనుక ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ అనే కాదు, టెంపుల్కి సంబంధించినవి అనే కాదు, మన ఛానల్లో నేచర్కి సంబంధించినవి, ట్రైబల్కి సంబంధించినవి, ఆర్గానిక్గా పండించే పంటలకు సంబంధించినవి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ ఇలాగే మాకు ఇస్తూ ఉంటే కనుక మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.